అందరికి ఫాస్ట్గా
హాయ్ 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 అండి. ఒక్కరు కూడా రాలేదు ఇంతసేపు లైవ్లో.
సీజనింగ్ అంటారు కదా, first plain first fried rice first rice చేసేటప్పుడు కంపల్సరీ ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకొని
హాయ్ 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 అండి ధనలక్ష్మి గారు, హాయ్ అండి, నమస్తే, నమస్కారం అండి.
ఎంత
రాజువేనా హాయ్ అన్న, హాయ్ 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 అండి రాజువేనా. శ్రవణ్ గారు హాయ్ అండి, hi sir. Kadari Dastagiri hi bro, hi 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 అండి. శ్రీను శ్రీను హాయ్ అండి, hi hi. Srihari hi sir, hi అండి, హాయ్ హాయ్. మ్మ్, షేకు జానీ బాషా హాయ్ హాయ్ బాషా గారు. అన్న పరోటాస్ రోటీస్ మాంస్ ఇవి స్టార్ట్ చేయండి అన్న. లేదండి, ఇప్పుడు కొంచెం బిర్యానీలో ఉన్నా కదా, కొంచెం టైం పడుతుంది. ఖచ్చితంగా ఆ, నేను చేపిస్తానండి ఖచ్చితంగా. కాకపోతే అది కూడా ప్లాన్ ఉంది, కిచెన్ పెద్ద చేసే ఆలోచనలు ఉంది. హాయ్ హాయ్ అన్న, హాయ్ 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 అండి, hi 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 Babu hi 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 అండి. ఏమైనా డౌట్ ఉంటే అడగండి. మామూలుగా కాస్ట్ ఎంత అయిందన్న నేర్చుకోవడానికి అంటే మీకు ఒక టూ డేస్ అంటే ఓన్లీ బిర్యానీ కంటేనేమో ఫైవ్ కే అయిద్దండి. ఓన్లీ బిర్యానీ మటుకు ఫ్లేవర్స్ ఆ మసాలా చూపిస్తా, మూడు రకాల ఫ్లేవర్ చూపిస్తా. ఒక బిర్యానీ మొత్తం నేర్చుకోవాలంటే biryani, mutton, chicken, prawns, fish fry, దీంతో పాటు ఈరోజు ఫాస్ట్ ఫుడ్ ట్రైనింగ్ అవుతుంది. ఫాస్ట్ ఫుడ్కి అయితేనేమో మొత్తం కలిపి పదిహేను వేలు అయిద్దండి. ఐదు ఐదు రోజులు ఉంటుంది అకామిడేషన్ వచ్చేసి, ఐదు రోజులు ఉండే ఉంటుంది. ఒక మార్నింగ్ టిఫిన్ ఒకటే మీరు చూసుకోవాల్సి వస్తుంది. మా వాయిస్ మంచిగా వినపడుతుందా అండి? నో ప్రాబ్లం కదా సార్? కంప్లీట్ కోర్స్కు ఎంత ఛార్జ్ చేస్తారు ఫర్ బిర్యానీ? అదే చెప్పిన కదా సార్, పదిహేను వేలు అవుతుంది అని. అందులో వచ్చేసి మటన్ దమ్ము, చికెన్ దమ్ము, వెజ్ దమ్ము, ఇట్లా మొత్తం అన్ని రకాల బిర్యానీ నేర్పిస్తాం. మీకు నేర్పించే వరకు మేము వదిలిపెట్టామండి. When you call start biryani class? ఇరవై తారీఖు నాడు స్టార్ట్ అవుతుందండి బిర్యానీ. మామూలు ఒక బిర్యానీ ఒక్కటి నేర్చుకొని వెళ్ళాలి మాకంటే, మాకు ఫుడ్ మీద గ్రిప్ ఉందంటే మాత్రం ఫైవ్ థౌజండ్ అవుతుంది. రేపు పదిహేను పదహారు నాడు స్టార్ట్ అవుతుంది. ఓకే అన్న, సౌత్ సైడ్ అన్నీ చూసా, నార్త్ సైడ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తావా అన్న? ఇందులో చైనీస్ నార్త్ సైడ్ ఇంకా చైనీస్ అయితే ఇప్పుడు స్ట్రీట్ స్టైల్ ఒకటి నడుస్తుంది ప్రజెంట్, ఇప్పుడు వాళ్ళే నేర్చుకుంటారు. నేను మొత్తం చెప్పేసిన. స్ట్రీట్ స్టైల్ ఒకటి, రెస్టారెంట్ స్టైల్ నడుస్తుందండి ప్రజెంట్.
Navaneetha Sridhar hi. Timing timing వచ్చేసి టైమింగ్ ఉండదండి. Morning ten o'clock start చేస్తే ఒక్కోసారి ఈవినింగ్ ఎనిమిది అవుతుంటుంది, ఒక్కోసారి ఐదు గంటలకు అయిపోద్ది. అంటే ఆ రోజు మనం నేర్చుకున్న దాన్ని బట్టి అండి. ఒక్కోసారి నేర్చుకునే చెప్పడానికి టైం పడుతుంటుంది, ఆ టైమింగ్ బట్టి ఉంటుంది. అట్లా ఫస్ట్ రోజు ఒక్కటే కొంచెం ఫైవ్కి క్లోజ్ చేస్తాం. నెక్స్ట్ రోజు ఆ టైం తర్వాత మాత్రం చేంజ్ అవుతుంటుంది, టైమ్స్ ఓవర్ అవుతూనే ఉంటాయి. మీకు ప్రాపర్గా రావాలి కదండి. సార్ ఇది నల్గొండ సార్. ఎక్కడ అంటారు గీతా గారు? నల్గొండ అండి. ఆ మేడం మేడం సారీ అండి, నల్గొండ వచ్చేసి.
మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు నూడిల్స్ వేస్తాను.
ఇది వచ్చేసి నల్గొండ. మీకు ప్రాబ్లం లేదండి, ప్రాపర్గా నేర్పిస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
చేయండి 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 చెయ్యండి.
అట్లా చూడండి, బ్యాచ్ వెనక బ్యాక్ సైడ్ నేర్చుకుంటున్నారు వాళ్ళంతా, ట్రైనింగ్ తీసుకుంటున్నారు వాళ్ళంతా. అట్లా. నమస్తే అండి. నమస్తే లోకేష్ గారు. ఓన్లీ సండే సండే రావచ్చా? అట్లా మీకు తెలియదు కదండి. సండే సండే అంటే ఒక ఒక బిర్యానీ స్టార్ట్ చేస్తే అది ఎట్లుండాలంటే ప్రాపర్ నేర్చుకోవాలి అది అంతే. ఇక మూడు రకాల ఫ్లేవర్స్ అండి. అన్న ఫీజు ఎంత చెప్పినా కదండి, పదిహేను వేలు ఫీజు ఉంటుంది. అంటే మొత్తం నేర్చుకోవాలంటే ఓన్లీ బిర్యానీ ఒక్కటి నేర్చుకొని పోతామంటే మాత్రం ఐదు వేలు ఉంటుంది ఫీజు. అది పదిహేను పదహారు నాడు ఆ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అంటే మీకు ఆ గ్రిప్ తెలిసి ఉండాలి మళ్ళీ బిర్యానీ దాని టెక్నిక్స్ చెప్తా అంతే నేను ఆ రోజు. మీరు ప్రాపర్ నేర్చుకోవాలంటే పదిహేను వేలు ఉంటుంది. పదిహేను వేలు ఛార్జ్ ఎందుకు అనొచ్చు. ఇక్కడ మీరు ఐదు రోజుల అకామిడేషన్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ మటన్ అని, చికెన్ అని, ప్రాన్స్ అని ఇవన్నీ దమ్ములు ఉంటాయి. మళ్ళీ పన్నీర్ అని ఉంటాయి. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ ఒక టూ డేస్ మొత్తం నేర్చుకోవాలి. మనం బయట అమ్మేది ఎలాంటిది అమ్మేది ఉండదు, అది మొత్తం ఇక్కడ బయట సేల్ సేలింగ్ ఉండదు, అట్లా ఉంటుందండి. ఓన్లీ మనం నేర్చుకుంటందుకే ట్రైనింగ్ అంతే. కానీ ఖచ్చితంగా నేర్పిస్తామండి, నేర్పించిన దాకా వదిలిపెట్టను మిమ్మల్ని.
చెప్పండి, ఏం కాదు, చెప్పండి.
మీరు ప్రాపర్ నేర్చుకోవాలి.
ఆఫ్ చేయండి.
హాయ్ అన్న Chandu Janasena, hi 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 అండి. Hi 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 hi. వస్తుందా అంతా? అంతా పర్లేదా?
సార్ సార్ టేస్ట్ టేస్ట్ చూస్తున్నాం సార్.
టేస్ట్లు ఓకేనా?
చూస్తున్నాం సార్.
ఇద్దరు చూస్తూ ఇద్దరు చేంజ్ చేయండి, ఇద్దరు చూస్తూ ఇద్దరు చేంజ్ చేయండి సార్. మల్లేషు మరియు దాసు గాడ్ జీసస్ హాయ్ అన్న, హాయ్ హాయ్ హాయ్. ఎన్ని రోజులు? ఫైవ్ డేస్ అండి, ఫైవ్ డేస్. ఎప్పటి వరకు క్లాసులు ఉంటాయి? నెక్స్ట్ మంత్ పాసిబుల్ ఉంటుందా? చెప్తానండి. Next month next month next month కూడా నేను చేస్తాను. కానీ కొందరు భయపడుతారు, అంటే <coughs> ప్రాపర్ నేర్పిస్తారా అబద్ధమా కాదని. అలాంటిది ఏం లేదండి. నేను చెఫ్ని, ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, మీకు అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. జెన్యున్ మొత్తం చెప్పేస్తాను మీకు. ఇగో నాకు ఫోర్ డేస్ తర్వాత ఈరోజు కాస్త టైం దొరికింది లైవ్కి వస్తేందుకు. అట్లా. Padma Padma Nagaraju hello, I'm big fan of Pawan Kalyan. జై జనసేనకు. మీ ప్రతి ఒక్క వీడియోకు సూపర్ సూపర్ సూపర్గా ఉంటాయి. చాలా thank you bro, thank you bro, చాలా thank you.
Thank you. అన్న ఎంత ఏజ్లో రావచ్చు? నా ఏజ్ ఇరవై మూడు. ఆహా! లాస్ట్ సారు వచ్చేసి ఫార్టీ సిక్స్ అండి ఏజ్. ఓ థర్టీ ఫైవ్ అట్లా చాలామంది ఉర్రు అంతా. బిజినెస్ చేస్తుంది ఏజ్ ఏజ్తో సంబంధం లేదు కదండి. లేడీస్కి రూమ్ అమౌంట్ అకాడమీ ఉందా మేడం? మీరు ఈవినింగ్ ఫోన్ చేయండి. లేడీస్కి కూడా మేము అంతకైతే మేము హాస్టల్ ఇచ్చేస్తాం. మేము వన్ డేలో లేడీస్కి వచ్చేట్టు ప్లాన్ చేస్తామండి. నేను నేర్చుకోవాలనుకుంటున్నాను. నే- ఓకే ఓకే నేర్చుకోండి. శోభ <coughs> నో ప్రాబ్లం అండి, నేర్పిస్తాను, నో ప్రాబ్లం. మీకు టిప్స్ టిప్స్ అని నేర్పిస్తాను. How are you అన్న? బాగున్నా వచ్చింది జనసేన గారు, బాగున్నా. కాస్ట్ సార్ సార్ పదిహేను వేలు ఉంటుంది సార్ కాస్ట్ వచ్చేసి, అంటే మొత్తం నేర్చుకోవాలంటే అట్లా. అంటే నేను ఒక రెండు మూడు వేలు చెప్పి ఒక ఇరవై ముప్పై మందిని అట్లా తీసుకోనండి. ఒక ఎనిమిది నుంచి పది మంది అంతే తీసుకుంటా. ప్రాపర్గా వాళ్ళు నేర్పిస్తా. కాకపోతే అందులో వచ్చేసి చాలా రకాలు ఉంటాయి. మటన్ మటన్ దమ్ అని, చికెన్ దమ్ అని, చికెన్ ఫ్రై దమ్ అని, వెజ్ దమ్ అని చాలా రకాలు ఉంటాయి. పన్నీర్ బిర్యానీ అని చాలా రకాలు ఉంటాయి. హరి తానా సల్మాన్ డియర్ ఎలా రేర్ మీట్స్ రెడ్ మీట్స్తో రెసిపీస్ చేయండి. లేదండి, అంటే మా మసాలాలు ఉంటాయి ప్రాపర్గా. మేము హైదరాబాద్ స్టైలే చూపిస్తాం. ఆన్లైన్ ఉంటుంది, ఆన్లైన్ కొంచెం టైం పడుతుంది, ఆన్లైన్ అర్థం కాదుగా. అంత స్పీడ్గా <coughs> ఎలా నేర్చుకోవచ్చు అన్న. లేదండి, నేను దాన్ని <coughs> స్పీడ్గానే నే టిప్స్ అండి, tips, just tips. Harish Royal hi hi bro, hi Hari గారు. How many days sir? Sir చెప్పిన కదా సార్ ఫైవ్ డేస్ అని. సార్ ఫీజు ఎంత ఉంటుంది? ఆల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఓ నెక్స్ట్ ఆల్ బ్రేక్ఫాస్ట్ కూడా నేర్పిస్తానండి. ఏంది అయిపోయిందండి? అయిపోయినాయా? వెజ్ వెజ్ చేయండి ఇంకా. వెజ్ ఆయిల్ కొంచెం తక్కువ వేసేయండి. హలో హలో అండి, హలో హలో హలో. ఎవరన్నా మాట్లాడతారా లైవ్లో? ఎవరన్నా మాట్లాడతారా అంటే చాలా మంది డౌట్ ఏంటంటే, చాలా మంది డౌట్ ఏంటంటే ఎట్లా నేర్పిస్తున్నారు అదే కొంచెం కంగారు ఉంది. మీరు ఎట్లా నేర్పిస్తున్నారు అంటే మీకు ఓకే ఇటు రండి.
నెంబర్ వన్ ఎక్సలెంట్ అండి, సూపర్ అండి. చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, డెమో చూపిస్తున్నారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్.
నే- నే-
ఎలా రాని వాళ్ళకైనా కానీ ఈజీగా అర్థమైంది, ఈజీగా వస్తుంది.
ఈజీగా అసలు మీరు మీరు ఎట్లా కంగారు పడ్డారు చెప్పండి?
చాలా కంగారు, చాలా
ఆ వచ్చినప్పుడు ట్రైన్ ఎక్కేటప్పుడు ఎంత భయపడ్డారంటే మామూలు కాదండి. సార్ మిమ్మల్ని నమ్ముకొని వస్తున్న అంత దూరం ఎట్లుంటుందో అని చాలా భయపడ్డాడు. కానీ ఈరోజు బిర్యానీ మన వేసాడు, అదరగొట్టాడు. అట్లా ఇప్పుడు ఇప్పుడైతే ఫ్యాక్టరీస్లో ఉండు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అండి, చాలా బాగా వస్తుంది.
ఓకేనండి, thank you thank you sir, thank you sir. Sir ఎక్కడి నుంచి సార్, ఎక్కడి నుంచి మీరు?
West Godavari Jangareddy.
West go west Godavari Jangareddygudem నుంచి వచ్చాడండి. ఏపీ ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం మ్యాక్సిమం ఏపీ నుంచి ఎక్కువ వచ్చారండి. ఇంకొకసారి కర్ణాటక నుంచి వచ్చాడు. అట్లా చాలామంది రండి. విత్ అకా అకామిడేషన్ ఉంటుందండి. అకామిడేషన్ అంటే ఇప్పుడు మన దగ్గరనే ఉంటాయి బెడ్లు, మన దగ్గరే పడుకోవచ్చు, నో ప్రాబ్లం. బయట కూడా ఉండాల్సిన అవసరం లేదు. బాగుంటుంది, పీస్ఫుల్గా బాగుంటుంది. అట్లా అండి.
హ్మ్. విత్ అకామిడేషన్ కూడా ఉంటుందండి. ఫ్రీ ఫీజు చెప్పినా కదా సార్ పదిహేను వేలు ఉంటుందండి. పదిహేను వేలు అని కొందరు అడగొచ్చు కానీ ఖర్చు ఎంత ఉంటుందో ఖర్చు పెట్టిన కొద్దండి. ఎందుకంటే మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చాలా రకాలు ఉంటాయి. అనా ఛానల్లో జఫ్రిన్ బిర్యానీ ఎప్పుడు చేస్తాను సార్, ఖచ్చితంగా చేస్తాను సార్. శోభన్ గారు ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా. <chuckles>
Hi sir, hi friends. Sir Kiran గారి కోసం ఒక ముక్కలా చెప్పాలంటే అవ్వదు. మేము వచ్చి అప్పుడే ఇక్కడికి వన్ వీక్ అవుతుంది సార్. వన్ వీక్లో మాకు ఎటువంటి లోటు లేకుండా అకామిడేషన్ విషయంలో కానీ, మాకు వర్క్ నేర్పించే విషయంలో కానీ ఏ మాత్రం తగ్గట్లేదు. మేము ఇంకా చెప్తున్నాం సార్ అది వేస్ట్ అవుతుంది సార్, ఇది వేస్ట్ అవుతుందని. కానీ సార్ ఎప్పుడు కూడా అటువంటి విషయం ఏ దేనికోసం వెనకాడకుండా మా అందరికీ చాలా కోఆపరేట్ చేస్తున్నారు. మేము చాలా చాలా దూరాల నుంచి వచ్చాం సార్. ఎలా ఉంటుంది ఏంటి ఇది కరెక్టా కాదా అనే విషయం కూడా మేము చూడడానికి కూడా వచ్చాం కొంత. యాక్చువల్లీ కిరణ్ గారు నా ఫ్రెండే యాక్చువల్లీ, కాకపోతే చాలా రోజులైంది కలిసి సార్. కానీ వర్క్ నేర్పించే విషయంలో కానీ దేని విషయంలో కానీ కిరణ్ గారు నెంబర్ వన్ సార్.
హండ్రెడ్ పర్సెంట్
ఆ విషయానికి అయితే నో డౌట్. రండి ఫ్రెండ్స్ అందరూ సక్సెస్ కండి.
అంటే ఈరోజు మాస్క్ ఎందుకు కట్టుకోరంటే ఫాస్ట్ ఫుడ్ ట్రైనింగ్ కదా, <chuckles> నూడిల్స్ చేస్తారు దానికోసం.
యూత్ ఫాస్ట్ ఫుడ్ ట్రైనింగ్, దాంతోపాటు నాకు కోల్డ్ విపరీతంగా ఉంది, దానికోసం చేస్తాను.
చలి టూ డేస్ అని బాగా పెరిగింది దానివల్ల.
ఇంకో విషయం ఏంటంటే చెప్తున్నానంటే యూత్ అందరికీ ఎవరైనా నా వల్ల ఏమీ కాదు అనుకునేవారు ఖచ్చితంగా కిరణ్ సార్ దగ్గరికి రండి.
ఇంకే
మీ బ్రైట్ ఫ్యూచర్ మీకు ఆల్రెడీ దేవుడు డిసైడ్ చేసి ఉంచుతాడు. ఇది confirm. Thank you friends, thank you, thank you very much.
thank you thank you thank you thank you thank you అండి, thank you thank you. అంటే ఈరోజు ఫోర్త్ డే అండి, అందుకే జర ఫ్రీగా ఉన్నాం మేము. మీకైతే నో ప్రాబ్లం అండి, నేనైతే గ్యారంటీ ఇస్తా. మీకు నేర్పించిన దానికైతే నేను వదిలిపెట్టనండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళంతా. ఇంకేదైనా డౌట్ ఉంటే అడగొచ్చు. అంటే కొందరు భయపడుతురండి, అంటే ఇక్కడికి రావాలంటే ఆహా నిజమా కాదా. ఈ మధ్యన కొన్ని ఫేక్ జరిగినాయి, బిర్యానీ నేర్పిస్తా, ఫాస్ట్ ఫుడ్ నేర్పిస్తా అలాంటిదని. చాలా నేను వీడియోలు తీస్తే వంద వీడియోలు తీయొచ్చు, మీకు అర్థం కాదు. కానీ కాకపోతే అలాంటిది ఏముండదండి, మీరు గ్యారంటీ రావచ్చు, నో ప్రాబ్లం. మీకు నేర్పించి తృప్తి పడ్డ తర్వాత మీకు వచ్చిన తర్వాత నేను ఇక్కడి నుంచి పంపిస్తా. అట్లా అండి. సరే అన్నీ నేర్పిస్తాను, నేర్పిస్తాండి, నో ప్రాబ్లం. వాళ్ళు చూడండి ఎంత ఉన్నారో మీకు అర్థమైపోతుంది కదా. లేడీస్ కూడా చెప్తారా మీరు చెప్పండి నాకు నేర్చుకో చెప్తానండి. లేడీస్ కూడా చాలామంది లేడీస్ కూడా నేర్చు నేర్చుకొని వెళ్ళారు. కాకపోతే ఎక్కువ వాళ్ళది అంటే వీడియోలో ఎక్కువ నేను చేయలేదు, ఎందుకంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. అడ్రస్ అడ్రస్ చెప్పిన కదండి, నల్గొండ అండి. అడ్రస్ అయితే నల్గొండ. అడ్రస్ నల్గొండ రావాలి. మధు రా- మధు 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 టిఫిన్ మాస్టర్ మా ఫ్రెండ్ తను మధు అని. లొకేషన్ ఎక్కడ సార్, ఫీజు ఎంత ఆ, చెప్పినా కదా సార్ మొత్తం డీటెయిల్స్ అన్నీ నాకు ఈవినింగ్ ఎనిమిది గంటల తర్వాత కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ మీకు చెప్తానండి మేమంతా. ఇంకేదైనా డౌట్ ఉంటే అడగండి. ఏం నేర్పిస్తారన్న? ఫాస్ట్ ఫుడ్ అండ్ బిర్యానీలు మొత్తం అండి. మొత్తం బిర్యానీలు, చికెను, మటను, ప్రాన్స్ అన్నీ ఏ టు జెడ్ అండి.
నల్గొండ, నల్గొండ అండి. చాలాసార్లు చెప్పిన లొకేషన్ నల్గొండ అని. ఓకే అండి. ఒక్క నిమిషం వీడియో అటు ఆ, సర్లేండి, నో ప్రాబ్లం. చూడండి. మళ్ళీ న్యూ బ్యాచ్ ఇరవై తారీఖు అండి. ఇరవై తారీఖు నాడు స్టార్ట్ చేస్తాం. పదిహేను పదహారు వన్ డే ఉంటుందండి క్లాస్. ఒక టూ డేస్ ఉంటుంది క్లాసు. పదిహేను పదహారు అంటే వాళ్ళకి వచ్చి కొంచెం బిర్యానీ టచ్ ఉండాలి కానీ టేస్ట్ రాదు. మేము కొంచెం అదొక్కటి చాలు, మనీ ఎక్కువ పెట్టుకోవాలి అనుకున్న మాత్రం పదిహేను పదహారు నాడు రండి. మీరు టిప్స్ చూపిస్తాను అంతే. అందులో ప్రాపర్గా నేర్చుకోవాలంటే ఇరవై తారీఖు రండి. అన్న మీరు చేసే కుకింగ్ వీడియోస్ బాగుంటాయి. మాది భద్రాచలం, మాకు చిన్న రెస్టారెంట్ ఉంది, ఫుడ్ సపోర్ట్ ఉంది. రెస్టారెంట్ my videos చూసి కొన్ని చేంజెస్ చేసాం. Thank you అన్న, చాలా thank you Chandu గారు, చందు సార్ గారు thank you, thank you. మీకు ఎలా కలవాలి? నా నెంబర్ ఉంది చూడండి, బయోలో ఉంది చూడండి, బయోలో ఉంది. ఇక్కడ ఓకే ఓకే అన్న. మ్మ్. ఆ, వెంకటేష్ ఓకే అన్న. అనుష గారు ఎన్ని డేస్ ఉంటుందండి అంటే నేను చెప్పిన కదండి, పెద్దదైతేనేమో అన్ని నేర్చుకోవాలనుకుంటేనేమో ఫైవ్ డేస్ ఉంటుంది. మామూలు ఒక బిర్యానీ ఒక్కటి నేర్చుకొని పోదాం అంటే పదిహేను పదహారు ఉంటుంది అంతే, ఆ టూ డేస్ ఉంటుంది. సార్ మనీ లేదండి, ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, అన్ని రకాల బిర్యానీలు, అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్, ఒక్కటి కాదు రెండు కాదండి, ఐదు రోజులు నాన్ స్టాప్ మీరు నేర్చుకుంటూనే ఉంటారు. అట్లా మళ్ళీ అకామిడేషన్ నేనే చూసుకుంటా, మీకు ఎలాంటి లోట్లు రానియను. అట్లా అండి. నీకు ఒక విషయం చెప్తా క్లారిటీగానండి. నేను ఒక రెండు మూడు వేలు చెప్పేసి ఒక యాభై మంది వచ్చి నేను డబ్బులు సంపాదించుకోవడం అట్లా అది పద్ధతి కాదండి. ఒక యాభై మంది, ఒక ముప్పై మంది, నలభై మంది అలా కాదండి. ఒక నేర్పిన పది మంది ఎనిమిది మందికైనా ప్రాపర్ ఖచ్చితంగా నేర్పిస్తా. మీ దగ్గర నేను ఫాలో తీసుకుంటా, నా వల్ల మీరు ఒక పది రూపాయలు సంపాదించుకుంటారు. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి అండి. అట్లా ఓకేనండి, చాలా చాలా thank you. ఏదైనా డౌట్ ఉంటే నాకు ఈవినింగ్ నేను ఈవినింగ్ నాకు ఎనిమిది గంటల తర్వాత కాల్ చేయండి, నేను అందుబాటులో ఉంటానండి. ఓకే ఓకే, చాలా చాలా thank you అండి.